హేతువాద మానవవాద సాహిత్య సంపద అంటే భారతదేశం మొత్తం మీద కూడా ఏ రాష్ట్రంలో కానీ, ఏ భాషలో కానీ, ఏ సంఘంలో కానీ లేనటువంటి ఒక గొప్ప సాహిత్యం మనకుంది. అదే హేతువాద మానవవాద సాహిత్యం. అందులో రావిపూడి వెంకటాద్రి మాస్టర్ గారు రచించినటువంటి 100 పుస్తకాలు, మేడూరి సత్యనారాయణ గారు రచించినటువంటి 60 పుస్తకాలు, నేను రాసినటువంటి 30 పుస్తకాలు, మిగతా మిత్రులు రాసినటువంటి పుస్తకాలు అన్నీ కలిపి దాదాపు 200 నుంచి 250 గ్రంథాలు, ఒక్కొక్క గ్రంథం 1000 కాపీల చొప్పున అచ్చు వేసి అక్కడ ఇంకొల్లు రాడికల్ హ్యూమనిస్ట్ సెంటర్లో అక్కడ నిక్షిప్తంగా ఉన్నాయి. ఈ గ్రంథాలు మనం అధ్యయనం చేయాలి. ఎందుకంటే మనకు క్లారిటీ రావాలంటే, ఒక విషయం మీద అవగాహన స్పష్టత ఏర్పడాలంటే తప్పకుండా పుస్తకాలు చదవాలి. అందువల్ల నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఇంత గొప్ప సాహిత్యాన్ని మనం మిస్ కాకూడదు. ఎవరికీ లేదు ఇటువంటి సాహిత్యం. ఎన్నో సంఘాలు ఉండొచ్చు, హేతువాదం పేరుతో, నాస్తికవాదం పేరుతో, మానవవాదం పేరుతో, కానీ సాహిత్యం ఎక్కడుంది అంటే, పుస్తకాలు ఎక్కడున్నాయంటే మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయం. ఈ సాహిత్యాన్ని మిగతా భాషల్లో కూడా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంత గొప్ప సాహిత్యం. ఇప్పుడు వెంకటాద్రి గారి సాహిత్యాన్ని మరి కేరళ వాళ్ళు మలయాళంలోకి, మరి మిగతా వాళ్ళు గుజరాత్ భాషల్లోకి అట్లా తర్జుమా చేశారు. ఆ విధంగా మిగతా భాషలకు కూడా మనం వెళ్ళాలి, ఇంగ్లీష్లోకి కూడా వెళ్ళాలి, హిందీలోకి వెళ్ళాలి. ఇది ఒక విషయం. తర్వాత ఈ భౌతిక వాస్తవికవాదం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. ఈ సబ్జెక్టుని చెప్పాలంటే మీకు పావు గంట అరగంటలో అయ్యే సబ్జెక్ట్ కాదు ఇది. ఎందుకంటే చాలా విస్తృతంగా చాలా లోతైనటువంటి సబ్జెక్టు. కాబట్టి దీన్ని మీరు అధ్యయనం చేస్తే బాగుంటుంది. నేనేం చేస్తానంటే ప్రధానమైనటువంటి అంశాలని నేను స్థాళీపూలక న్యాయంగా అంటే స్థూలంగా పరిచయం చేస్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఈ విశ్వం గురించి మనం ఆలోచించినప్పుడు అసలు విశ్వం అంటే ఏమిటి, ఈ విశ్వము దీని యొక్క పరిమితులు ఏమిటి, ఇది నిశ్చితమా అనిశ్చితమా, దీనికి అంతముందా అంతం లేదా, అంటే దీనికి ఆద్యంతాలు ఉన్నాయా? ఇందాక మిత్రులు ప్రశ్న అడిగారు, దీనికి ఎంత దూరం వెళ్ళినా దీనికి ఏమైనా అంతం ఉందా లేదని. ఈ ప్రశ్నను ఐన్స్టీన్ అడిగారు. అడిగితే ఆయన ఒకటే సమాధానం చెప్పాడు, విశ్వ పదార్థం పరిమితం, కానీ విశ్వానికి హద్దులు లేవు. It is finite and unbounded. అంటే విశ్వ పదార్థం పరిమితమే కానీ దీనికి హద్దులు లేవు. నువ్వు ఎంత దూరం వెళ్ళినా వెళుతూనే ఉంటావు. కాంతి వేగంతో ప్రయాణం చేసే వస్తువు ప్రపంచంలో ఏదీ లేదు. కాంతి ఒక సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. అంటే మనం కన్ను రెప్ప వేసి తెరిచే లోపల 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఆ విధంగా మనకు దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రము 4.5 సంవత్సరాల కాంతి, 4.5 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది ప్రాక్సిమా సెంటారై. అది మొట్టమొదటి నక్షత్రం మనకు. మనం ఇంకా దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రం సూర్యుడు.
సూర్యుడు తర్వాత అది
అంటే సూర్యుడి నుంచి మనకు వచ్చే కాంతి భూమిని చేరడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. అంటే కాంతి వేగంతో, అంటే ఒక్క సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తే భూమిని చేరడానికి 8 నిమిషాలు పడుతుంది.
కాంతి 8.
అంటే మనం 8 నిమిషాల క్రితం ఉన్నటువంటి సూర్యుడిని చూడగలుగుతున్నాము. ఈ క్షణంలో సూర్యుడిని చూడలేము. సో అదేవిధంగా ప్రాక్సిమా సెంటారై అనే నక్షత్రాన్ని చూడాలంటే 4.5 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నక్షత్రమే మనకు కనిపిస్తుంది. ఇంకా సుదూరంగా వందల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి వాటిని చూడాలంటే మనము ఈరోజు చూస్తున్నటువంటి నక్షత్రాలు అవి వందల కోట్ల సంవత్సరాల క్రితం ఆకాశంలో ఉన్నటువంటివి. ఇప్పుడు ఈ క్షణంలో ఒక నక్షత్రం అక్కడ ఏదన్నా జరిగి అది పేలిపోతే ఆ విషయం మనకి ఎప్పుడు తెలుస్తుంది? అక్కడి నుంచి ఆ కాంతి ప్రయాణం చేసి భూమిని చేరినప్పుడు మాత్రమే అది మనకు తెలుస్తుంది ఆ దృశ్యం. అంటే అంతకాలం తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది తెలుసుకుంటే మనకు ఏమవుతుందంటే మనం చూస్తున్నటువంటి ఆకాశంలో చూస్తున్న నక్షత్రాలన్నీ కూడా గతంలో ఉన్నటువంటివి, ఇప్పుడు వర్తమానంలో ఉన్నటువంటివి మనం చూడలేము. ఎందుకంటే కాంతి ప్రయాణం చేసి రావాలి కదా. ఇది ఇటువంటివి మనకు చాలా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా పదార్థం అంటే ఏంటి? ఈ విశ్వమంతా కూడా పదార్థమయం. ఈ పదార్థాన్ని మనము మోడర్న్ సైన్స్ ఏం చెప్తుందంటే మ్యాటర్ ఎనర్జీ, పదార్థము శక్తి రూపంలో కూడా ఉంటుంది. ఇది నాశనం కాదు, సృష్టి చేయబడదు. ఇది అంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే matter and energy, the law of conservation of mass and energy. తెలుగులో పదార్థ శక్తి నిత్యత్వ సూత్రము. అంటే నువ్వు ఏ పదార్థాన్ని తీసుకున్నా దాన్ని నాశనం చేయలేవు, అదేవిధంగా దాన్ని సృష్టించలేవు. మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి, ఎవరైనా ఏ పదార్థాన్ని తీసుకున్నా కానీ ఏమి నాశనం చేయలేరు. మనం ఏం చేయగలుగుతున్నామంటే ఆ పదార్థం యొక్క రూపాన్ని, గుణాన్ని మార్చగలుగుతాం. ఉదాహరణకు మీరు నీటిని తీసుకుంటారు, నీరుని వేడి చేస్తారు. వేడి చేస్తే నీరు ఆవిరి అయిపోతుంది. అంటే అప్పుడు నీరు అంతర్ధానం అయిపోతే అంటే నాశనమైనట్టు కాదు, నీరు ఆవిరి రూపం దాల్చింది. మరి ఆవిరిని చల్లబరిస్తే మళ్ళీ నీరు వస్తుంది. ఆ నీటిని ఇంకా చల్లబరిస్తే మంచుగడ్డ అవుతుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పదార్థం అనేది ఏదైతే ఉందో దీన్ని ఎవ్వరు నాశనం చేయలేరు, సృష్టించలేరు. దీని యొక్క ఫిలసాఫికల్ కాన్సిక్వెన్సెస్ అంటే తెలుగులో తాత్విక పర్యవసానం ఏంటంటే సృష్టి అనేది జరగలేదు, జరగడానికి అవకాశం లేదు. కాబట్టి దేవుడు అనేవాడు ఉండడానికి అవకాశం లేదు. అంటే సృష్టికర్తకు అవకాశం లేదు. సృష్టికర్త ఈ పదార్థాన్ని సృష్టించలేడు. ఒకవేళ సృష్టికర్త ఉన్నాడని చెప్పి మనం వాదనా సౌలభ్యం కోసం అనుకున్నా కానీ అతను ఉండే అవకాశం లేదు. అతను సృష్టించడానికి ఈ పదార్థం కావాలి కదా. పదార్థం అనేది సృష్టింపబడదు, నాశనం చేయబడదు. మరి ఎక్కడి నుంచి వస్తాడు అతను? దేవుడు ఉంటే అతను ఈ విశ్వంలో భాగమైపోతాడు తప్ప విశ్వానికి అవతల లేదు. విశ్వానికి అవతల బాహ్యము అంటే విశ్వానికి అవతల అనేది ఊహకు అందదు. అది విశ్వానికి ప్రతిదీ కూడా విశ్వం లోపలే తప్ప విశ్వానికి బయట లేదు. ఈ ఐన్స్టీన్ కాలంలో, అంతకుముందు న్యూటన్ కాలంలో ఈ స్థల కాలాలకు సంబంధించినటువంటి భావాలు తప్పుగా ఉండేవి. స్థలం అనేది అప్పుడు ఏం ఊహించారంటే ఈ విశ్వ